Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఇంకొక బ్యూటిఫుల్ వ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఇది జస్ట్ టూ డేస్ బ్యాక్ నేను షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఎడిట్ చేయడానికి రెండు మూడు రోజులు పట్టింది. ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి ఆల్మోస్ట్ శ్రావణ మాసం కూడా అయిపోయిందండి. ఎంత ఫాస్ట్గా అయిపోయిందో కదా శ్రావణ మాసం, ఇలా వచ్చి అలా వెళ్ళిపోయినట్టు అయిపోయింది. సో మధ్యలో ఫంక్షన్స్ కూడా వచ్చినాయేమో, పది రోజులు ఊరికి వెళ్ళి రావడంతో శ్రావణ మాసం అంతా కట్ అండ్ షార్ట్లో అయిపోయినట్టు అనిపించింది. వచ్చేసరికి మళ్ళీ మొత్తం అన్ని క్లీన్ చేసుకుని హౌస్ అంతా సెట్ చేసుకునేటప్పటికి ఇంకో టూ త్రీ డేస్ పట్టేసింది అనమాట. సో మార్నింగ్ అయితే జిమ్ రొటీన్కి బ్రేక్ వచ్చింది. చాలా రోజుల తర్వాత ఈ రోజు వెళ్తున్నాను. సో వెళ్ళే ముందు కొంచెం రాగి జావ అది తాగేసి వెళ్ళడం అలవాటు చేసుకున్నాను అనమాట. అదైతే కొంచెం హెల్తీగా వర్కౌట్ చేయడానికి ఓపిక వస్తుంది అని చెప్పేసి అలా ప్లాన్ చేసుకున్నా. కానీ నేను ఇది అలవాటు చేసుకునే లోపల మళ్ళీ చేంజ్ అయితే వచ్చింది డైట్లో. అదేంటో ఎందుకో ఇప్పుడు చెప్తాను. సో వర్కౌట్ అయితే చేస్తున్నాను కానీ చాలా గ్యాప్ తర్వాత చేయడం వల్ల ఆయాసం వచ్చేస్తుంది అనమాట, చేయలేకపోతున్నాను. అప్పుడు ట్రైనర్ వచ్చి, సో మీరు తీసుకునే రాగి జావా సరిపోవట్లేదండి మీకు, ఆ స్ట్రెంగ్త్ రావట్లేదు, కొంచెం ఎనర్జీకి కార్బ్స్ కావాలి, బనానా తిని జిమ్కి రావాలండి మీరు అని చెప్పేసి చెప్పారు. సో నేను ఎలాగో బ్రేక్ఫాస్ట్లో ఓట్స్ తినేటప్పుడు బనానా ఫుల్గా వేసుకుని తింటాను. సో ఈసారి ఓట్స్లో కాకుండా ముందుగానే జిమ్కి వర్కౌట్కి వెళ్ళే ముందు ఆ బనానా తినేసి వెళ్దాము అని చెప్పేసి అనుకున్నా. అండ్ ఎప్పుడైనా పూజలు అవి మెయిన్ పూజలు ఉంటాయి కదా, తినేసి జిమ్కి వెళ్ళడానికి కుదరదు. అలాంటప్పుడు ఏదైనా రాగి జావ అలా తాగేసి వెళ్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. జిమ్ అయ్యాక ఫుల్ టైర్డ్గా ఉంది, కానీ కిందకి దిగ్గానే షాప్ ఉంటుందన్నమాట, మా కమ్యూనిటీ షాప్. ఫ్రెష్గా వెజిటేబుల్స్ అవి వచ్చినాయి అని చెప్పేసి అవి తీసుకుని అయితే రిటర్న్ అవుతున్నాను. వర్షం అయితే పడుతుంది, మోసుకోలేక మోసుకోలేక ఇంటికైతే తీసుకొచ్చా. ఆ టైంలో వెళ్తేనే ఫ్రెష్ వెజిటేబుల్స్ ఉంటాయి అన్నమాట. ఇంటికి వచ్చేసరికి వినాయక చవితి పిలుపు అయితే వచ్చేసింది. మా కమ్యూనిటీ సెలబ్రేషన్స్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఈసారి నైన్ డేస్ కాదు లెవెన్ డేస్ సెలబ్రేట్ చేస్తున్నారు. అంటే వీకెండ్ ఎప్పుడు వస్తే అది, నైన్త్ డే వస్తే నైన్త్ డే వీకెండ్ వస్తే నైన్త్ డేనే చేస్తారు, లేదంటే లెవెన్త్ డే, లేదంటే థర్టీన్త్ డే అలా చేస్తారనమాట. సో ఈసారి లెవెన్త్ డే వీకెండ్ వచ్చింది కాబట్టి eleven days full of celebrations అనమాట. ఇలా శ్రావణ మాసం అయ్యిందో లేదో మళ్ళీ వెంటనే వినాయక చవితి సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో కొంచెం సేపు రిలాక్స్ అయ్యి తర్వాత పూజ కోసం పువ్వులు అవి కట్ చేయడానికి బయటకు వచ్చాను. చూస్తే బచ్చలాకు తీగ చాలా పెరిగిపోయిందండి.
ఎప్పటి నుంచో ఉంది, నేను అంత పెద్ద శ్రద్ధగా చూడలేదు. కానీ వర్షాలకి తీగలు చాలా పెద్దవి పాకేసినాయి అన్నమాట. సో దీని సంగతి ఏంటో ఈవినింగ్ చూద్దాము అని చెప్పేసి ముందుగా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఈసారి పూజా మందిరం ఊరెళ్ళి రావడంతో మళ్ళీ మొత్తం అంతా క్లీన్ చేసి మంచిగా గంధం కుంకుమ బొట్లు అన్నీ కూడా పెట్టాను అనమాట. గట్టికి కొంచెం న్యూ లుక్ వచ్చినట్టు అనిపించింది.
మన చెట్టు కాయలే ఊరు తీసుకెళ్ళి అమ్మ చేత కూరమాగే పెట్టించుకున్నా. స్మెల్ ఇంగువ అయితే సూపర్గా వస్తుంది. నాకు వచ్చి పెట్టుకోవడము సింపుల్గా అయితే పెట్టేసుకుంటా, పెద్ద పెద్ద ఆవకాయలు రావు కానీ ఈ చిన్నగా కూరమాగాయలు ఇలాంటివి పెట్టుకుంటా కానీ. సో అమ్మ దగ్గరికి వెళ్ళి పెట్టించుకున్నా అనమాట, అదొక తృప్తి. సో వీలు ఉంది కాబట్టి, వీలు లేకపోతే నేనే పెట్టేసుకుంటాను. సో వెళ్ళేటప్పుడు కొన్ని మామిడికాయలు మన ఇంటివి ఉన్నాయి కదా, మన చెట్టువి మామిడి చెట్టువి, అవి అయితే తీసుకెళ్ళాను అనమాట. సో కొన్ని అయితే నాకు పెట్టించింది, కొన్ని కాయలు తన తర్వాత పెట్టుకుంటా అంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈరోజు నా లంచ్ ఇదే. అండ్ క్యాబేజీ కర్రీ, నువ్వులు నువ్వుపప్పుతో చేసిన కూర అనమాట, ములక్కాయల కూర అండ్ కూర మాగే అనమాట. సో ఈ మూడు ఎన్ని ఐటమ్స్ ఉండని నాకైతే ఆవకాయ లేకపోతే గొంతు దిగదు. వన్ వీక్లో ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే పచ్చడితోటి తింటాను, కొంచెం రెండు ముద్దలైనా తింటా. సో అది నాకు ఒక వీక్నెస్, అదైతే మార్చుకోవడం అవ్వట్లేదు కానీ మార్చుకోవాలి. Let's go and have my lunch.
తింటూ రిలాక్స్డ్గా మూవీ చూసి చాలా రోజులు అయిపోయిందండి. అండ్ రీసెంట్గా హరిహర వీరమల్లు ప్రైమ్లో రిలీజ్ అయింది కదా, చూడలేదు అని చెప్పేసి అది అయితే పెట్టుకున్నా. సినిమా అయితే బాగానే అనిపించింది, ఓకే చూడొచ్చు. అండ్ ఈ మధ్యన రీసెంట్గా నేను కూలీ మూవీకి వెళ్ళాను. అసలు నాకు అర్థం కాలేదండి ఎందుకు అన్ని ఫైట్స్, ఆ మూవీ ఏంటి అని చెప్పేసి. సినిమా చూడడం థియేటర్లో త్రీ అవర్స్ కూర్చుని చూడడం అనేది నిజంగా చాలా కష్టం అయిపోతుంది ఈ మధ్యన. మూవీకి వెళ్తే ఒక మంచి ఫీల్ ఉండాలి, ఒక స్పెషల్ ఎనర్జీ రావాలి మనలో అనిపిస్తుంది. అవసరానికి మించిన వైలెన్స్ అండ్ యాక్షన్ అయితే నాకు నచ్చదు పర్సనల్గా.
పైకి వచ్చాను. సో బట్టలు చూస్తే నాకు కొత్తవి, నేను మొన్న ట్రిప్కి వెళ్ళి వచ్చాను కదా, అప్పుడు నేను కొనుక్కున్నవి, నాకు గిఫ్టింగ్ కింద ఇచ్చిన కొన్ని శారీస్ ఉన్నాయి. అవి ఏమైతే నేను యూస్ చేసుకోగలను అవన్నీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, నా దగ్గర ఏమైనా బ్లౌజెస్తో పేరప్ చేయడానికి. సో నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు చాలా వరకు చూపించాను, నేను మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తాను అని చెప్పేసి. సో అలాంటి mix and match up ideas మళ్ళీ ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. సో కొన్ని ప్లెయిన్ బ్లౌజెస్ ఉండడం వల్ల కొన్ని ఉపయోగాలు ఉన్నాయి, కొన్ని మల్టీ కలర్ బ్లౌజెస్ ఉండడం వల్ల కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. సో అవి ఇప్పుడు మీకు ఒక శాంపిల్ చూపిస్తాను. సో నా దగ్గర మల్టీ కలర్ ప్రింట్ వచ్చిన ఒక బ్లౌజ్ అయితే ఉంది. సో దీనిపైన సింపుల్ మగ్గం వర్క్ అది వస్తుంది. సో ఇది నేను నార్సింగ్లో తీసుకున్నాను అనమాట. మీటర్ ఒక వన్ మీటర్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఎంతో ఇది పీస్. సో నేను ఇది ఒక ప్లెయిన్ శారీకి అయితే స్టిచ్ చేయించుకున్నాను. సో మంగళగిరి ప్లెయిన్ శారీకి కాంట్రాస్ట్గా ఉంటుందని చెప్పి స్టిచ్ చేయించుకున్నాను. సో దీన్ని నేను ఇప్పుడు ఇంకొక దానికి కూడా యూజ్ చేయాలి అని అనుకున్నాను అనమాట. సో ఏ నేను ఇలాంటివన్నీ అనుకున్నప్పుడు మొత్తం షెల్ఫ్ అంతా ఒకసారి అప్ అండ్ డౌన్ చేస్తాను. మొత్తం శారీస్ తీస్తాను, బ్లౌజెస్ తీస్తాను, ఏ దేనికి మ్యాచ్ అవుతుందో ఒక half an hour time pass చేస్తాను. అదొక ఏంటంటే నాకు ఒక థెరపీ లాగా అనిపిస్తుంది అనమాట. మిక్స్ అండ్ మ్యాచ్ చేయడము చాలా బాగా అనిపిస్తుంది. ప్రీవియస్గా వరలక్ష్మి వ్రతం వీడియోలో నేను మీ అందరితో షేర్ చేసుకున్న ఈ సింపుల్ శారీ అయితే కట్టుకున్నాను. అందరికీ చాలా బాగా నచ్చింది ఈ శారీ. అండ్ నేను దీనిపైకి సేమ్ ఈ బ్లౌజే పేరప్ చేశా. ప్రీవియస్ వీడియోలో నేను హెవీ మగ్గం వర్క్ ఉన్న బ్లౌజ్ దీంతో పేరప్ చేసి మీకు చూపించాను. సో నాకు ఆ హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ప్రతిసారి కట్టుకోలేం కదా, సో సింపుల్గా ఏదైనా పేరప్ చేద్దాము అని చెప్పేసి ఇంట్లో వచ్చిన రన్నింగ్ బ్లౌజ్ని అయితే స్టిచ్ చేయించా. అండ్ ఈ రెండు కాకుండా ఇంకొకటి ఏదైనా చెయ్యొచ్చా అని ఆలోచిస్తే నాకు ఈ బ్లౌజ్ కనిపించింది అనమాట. సో ఈ బ్లౌజ్ని ఇలా పేరప్ చేయొచ్చు అని అనిపించింది. మంచిగా కాంట్రాస్ట్లో బ్రైట్ లుక్ వచ్చేసింది చూసారా. ఒకేసారి ఇది ఈ దీని లుక్కి అండ్ దీని లుక్కి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. చాలా బ్రైట్గా అనిపించింది. హెవీ మగ్గం వర్క్ బ్లౌజెసే అక్కర్లేదు, అండ్ ఇలాగ సింపుల్గా ప్లెయిన్ కూడా అక్కర్లేదు. ఇలా కొంచెం డిఫరెంట్గా కొంచెం స్టైలిష్గా కూడా ఉంటుంది. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా పేరప్ చేయొచ్చు. సో బాగుంది ఐడియా. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. సో ఇదొక ఐడియా. ఇలా మల్టీ కలర్ బ్లౌజ్ ఉంటే మనం ఇలా పేరప్ చేసుకోవడానికి ఒక మంచి ఐడియా. సో అదే శారీ హెవీగా ఉందనుకోండి, ప్లెయిన్ బ్లౌజెస్ అయితే చాలా బాగుంటుంది. సో నా దగ్గర ఒక త్రీ శారీస్ అయితే ఉన్నాయి. సో లాస్ట్ టైం నేను చెప్పినట్టు ఈవెంట్కి వెళ్ళినప్పుడు అందరూ నాకు ఇచ్చినాయి అండ్ నాకు నచ్చి నేను కొనుక్కున్న శారీ ఒకటి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇదైతే మా పెద్దమ్మ గారు నాకు పెట్టిన చీర. సో చాలా బాగుంది కలర్ అయితే. ఇది నా దగ్గర అసలు లేదు. సో దీనికి ఏదైనా బ్లౌజ్ పేరప్ చేయాలి అని అనుకున్నాను. సో దీనికి ఏంటి అన్నప్పుడు నా దగ్గర ఉన్న శారీస్ అన్నీ ఒకసారి చూస్తే ఈ బ్యూటిఫుల్ శారీ ఇది నేను సువాసిని నోమ్ చేసుకున్నప్పుడు నేను కుట్టించుకున్నాను అనమాట. సో అందరికీ ఇవే శారీస్ ఇచ్చాము ఆ నోమ్ అప్పుడు. సో నేనైతే ఈ కలర్ స్టిచ్ చేయించుకున్నా. అండ్ దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. ప్లెయిన్ పట్టు ఉంటుంది కదా, ఆ కలర్ బ్లౌజ్ తీసుకుని దానిపైన మగ్గం వర్క్ అయితే చేయించాను. సో సింపుల్ మగ్గం వర్క్ అయితే వస్తుంది దీనికి. సో అప్పుడు వీడియోస్లో కూడా మీ అందరికీ షేర్ చేసే ఉంటాను. మల్టిపుల్ టైమ్స్ ఈ మగ్గం వర్క్ బ్లౌజెస్ యూస్ చేస్తే కానీ మనం పెట్టిన మనం పెట్టిన కాస్ట్కి వర్త్ ఉండదు. నేను ఇప్పుడు ఈ శారీ మీదకి మ్యాచ్అప్ చేస్తున్నాను అనమాట. చాలా చాలా బాగా సెట్ అయిపోయింది. ఇది కూడా కొంచెం ఈ ఇక్కడ బ్రౌన్ కలర్ షేడ్ అలా వచ్చింది కదా, దానికైతే మ్యాచ్ అయింది. వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ నాకు బాగా అనిపిస్తుంది. సో దీనికి ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, మీరే చెప్పండి ఇది బాగా సెట్ అయిందా అది బాగా సెట్ అయిందా అని చెప్పి. సో ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇదే, ఇది కూడా సింపుల్ మగ్గం వర్క్ వచ్చిన బ్లౌజ్. ఈ కాంబినేషన్ కూడా నాకు బాగా నచ్చింది. సో కాంట్రాస్ట్ అనమాట, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ ఎప్పుడు సూపర్ హిటే కదా. Light colour sari and dark colour blouse, ఇది కూడా చాలా బాగుంది. సో మీరే చెప్పండి ఈ బ్లౌజ్ తోటి బాగా పేరప్ అయిందా, అలాగే ఈ బ్లౌజ్ తోటి బాగా కాంబినేషన్ సెట్ అయిందా అన్నది. సో నాకైతే రెండు బాగున్నాయి అనిపించింది. సో ఒకసారి అలాగా ఒకసారి ఇలాగా మన బ్లౌజ్లే కాబట్టి ఎలాగైనా వాడేసుకోవచ్చు. సో నాకు ఎందుకు ఇలాగా మల్టిపుల్ మ్యాచింగ్స్ అయ్యి చేస్తున్నాను అంటే, యాక్చువల్గా నేను వెళ్ళినప్పుడు ఊరు వెళ్ళినప్పుడు శారీస్ అవి నాకు ఎక్కువగానే గిఫ్టింగ్కి వస్తాయి. సో అందరూ చాలా ప్రేమతో గిఫ్టింగ్ చేస్తూ ఉంటారు. సో అవి కట్టుకుంటే వాళ్ళకి హ్యాపీనెస్. అండ్ నేను కూడా ఎక్కువగా వీడియోస్ అవి చేస్తూ ఉంటాను కాబట్టి శారీస్ అవి ఎక్కువగానే అవసరం అవుతున్నాయి. సో ప్రతి దానికి బ్లౌజ్ నేను స్టిచ్ చేయించాలి అంటే చాలా కాస్ట్ ఎక్కువ అవుతుంది. సో నా బుర్ర యూస్ చేసి కొంచెం మల్టిపుల్ వేస్లో తక్కువ బడ్జెట్లో మంచి రిచ్ లుక్ వచ్చేలాగా ప్లాన్ చేసుకోవడానికి ఇలాగా ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇలాంటి mix and match videos ideas నేను నా వీడియోస్లో మీకు షేర్ చేస్తూనే ఉంటాను. సో that మీకు కూడా మగ్గం వర్క్ అలా చేయించుకున్నప్పుడు అన్నిటికీ మల్టిపుల్గా యూస్ చేసుకునేలాగా ఆలోచించి చేయించుకోవచ్చు. సో ఇప్పుడు ఒక శారీ చూపించాను కదా, అండ్ ఇంకొక శారీ ఇది అనమాట. సో ఇది వచ్చేసి జామ్దాని కాటన్ శారీ, చాలా చాలా బాగుంది, సాఫ్ట్ క్లాత్. అండ్ ఇదంతా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి ఇలా బోర్డర్లో. సో జామ్దాని శారీ కావాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఫైనల్గా మొన్న రాజమండ్రి కేఎల్ఎంకి వెళ్ళినప్పుడు నాకు ఈ శారీ నచ్చింది అండ్ దీన్ని అయితే తీసుకున్నాను. దీనికైతే కాంట్రాస్ట్ బ్లౌజే ఇచ్చేసారు, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో ఇది కావాలంటే స్టిచ్ చేయించుకోవచ్చు. నేను కూడా ముందైతే స్టిచ్ చేయిద్దామని అనుకున్నాను, కాకపోతే నా వార్డ్రోబ్ ఓపెన్ చేసిన వెంటనే నాకు ఒక బ్లౌజ్ కనిపించింది. సో అది ఎప్పటి నుంచో నేను యూజ్ చేయట్లేదు, శారీ కూడా ఇప్పుడు లేదనమాట, నేను ఎవరికి ఇచ్చేసాను శారీ. బ్లౌజ్ అయితే మోడల్ బాగుంది అని చెప్పి ఉంచుకున్నాను. సో అది ఇప్పుడు దీనికి ఉపయోగపడుతుంది. చూసారా, కాంట్రాస్ట్ చాలా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో ఇది వచ్చేసి ఇలా బోట్ నెక్ వచ్చి అండ్ ఫ్రంట్ జిప్ వస్తుంది అండ్ సైడ్ ఇలాగా చిన్నగా డిజైన్ అయితే వస్తుంది, పర్ల్ వర్క్ అయితే వస్తుంది. సో ఈ బ్లౌజ్ ఉంచుకోవడం వల్ల నాకు ఇప్పుడు ఈ శారీకి మ్యాచ్ అవుతుంది. సో ఎప్పుడైనా మీరు మీ ఓల్డ్ శారీస్ ఎవరికైనా ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఇలా బ్లౌజెస్ బాగున్నాయి, మోడల్స్ బాగున్నాయి అనుకుంటే అవి ఉంచుకోండి. ఏవైనా మీ ఫ్యూచర్ శారీస్కి ఇలాగ మిక్స్ అండ్ మ్యాచ్ అయితే చేసుకోవచ్చు.
సో నాకు ఈ బ్లౌజ్ యూజ్ అవుతుంది అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అనుకుంటా ఈ బ్లౌజ్ని అలాగే ఉంచాను. ఇప్పుడు బ్లౌజెస్కి మనం పెట్టే అమౌంట్కి చాలా చీరలు కొనుక్కోవచ్చండి, అంతలా పెరిగిపోయినాయి బ్లౌజెస్ స్టిచ్చింగ్ ప్రైజెస్ కానీ ఏదైనా మగ్గం వర్క్ కానీ. సో దాన్ని మల్టిపుల్ పర్పస్లో యూజ్ చేసినప్పుడు ఆ హ్యాపీనెస్ మనకి బాగుంటుందన్నమాట. అండ్ ఇంకొక శారీ వచ్చేసి ఇది. సో బెనారసీ శారీ, మంచి పర్పుల్ కలర్ శారీ. ఈ శారీ అన్ని నాకు పర్పుల్ కలర్ శారీస్ ఎక్కువ అయిపోయినాయి అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైం ఉంటుంది కదా, అన్ని గ్రీన్సే, అన్ని ఆరెంజెసే, అన్ని పింక్సే అలాగా. సో ఈ సారీ నాకు అన్ని పర్పుల్సే వచ్చినాయి అనమాట. సో అవి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో. అండ్ మీకు కూడా అలాగే అవుతుందా చెప్పండి, ఎప్పుడైనా కొన్నప్పుడు కానీ ఎవరైనా పెట్టినప్పుడు కానీ అన్నీ అవే కలర్స్ రావడము అలా ఎప్పుడైనా జరుగుతుందా, కామెంట్ చేయండి. సో ఈ పర్పుల్ శారీ చాలా బాగుంది, గ్రాండ్గా కూడా ఉంది. సో ఈ శారీ మీదకి ఏం పేరప్ చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు రీసెంట్గా నేను ఒక గోల్డ్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. సో అది కూడా రీసెంట్గానే మీరు శ్రావణ శుక్రవారం వీడియోస్లో చూసారు కదా. సో ఒక పెయింట్ శారీ మీదకి అయితే ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా. అండ్ దీని మీదకి ఇలాగ గోల్డ్ సెట్ అయిపోయింది. ప్రస్తుతానికైతే ఇది ఫిక్స్ అయిపోతాను, ఇంకేదైనా బెటర్ ఆప్షన్ ఉంటే అప్పుడు ఆలోచిస్తా.
సో లాస్ట్ టైం నేను ఇలా మిక్స్ అండ్ మ్యాచ్కి సంబంధించి ఒక వీడియో పెట్టినప్పుడు చాలా చాలామంది నాకు మంచి మంచిగా కామెంట్స్ చేశారు. అండ్ కలిసినప్పుడు కూడా చెప్పారు, నీ ఐడియాస్ బాగున్నాయి, ఈసారి నుంచి ఇలా రీయూజ్ చేస్తాము అని చెప్పి. సో అప్పుడప్పుడు ఇలా నా వీడియోస్లో మీ అందరికీ నా ఐడియాస్ కూడా చిన్నగా షేర్ చేద్దామని అనిపించింది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయాక అరౌండ్ లెవెన్ ఆ టైంకి నాకు జ్యువెలరీ షూట్ అది ఉంటుంది. టూ డేస్కి ఒకసారి వీడియోస్ అవి షూట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో అదైతే అయిపోయింది. ఇంకా ఈ పని అంతా అయిపోయాక నేను కూర్చుని ఎడిట్ చేసుకుని ఒక్కొక్కటి పోస్ట్ చేసుకోవడం, YouTube video, Insta video and అలాగే ఇన్స్టాలో మా జ్యువెలరీ పేజ్ వీడియోస్ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి లైన్అప్ చేసుకుంటూ ఒక్కొక్కటి పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సో తర్వాత మోనిష్ వచ్చాడు, వాడికి కొంచెం స్నాక్స్ ఇచ్చేసి ఇంకా బయటకు వచ్చాను. కొంచెం చల్లగా ఉంది క్లైమేట్ అంతా. ఆ రోజు మార్నింగే అబ్జర్వ్ చేశాను, బచ్చలాకు పాదులు చాలాగా పెరిగిపోయినాయి వర్షాలకి అని చెప్పేసి. అండ్ హైదరాబాద్లో కంటిన్యూస్గా ఫోర్ ఫైవ్ డేస్ వర్షాలు పడుతూనే ఉన్నాయి కాబట్టి ఊరు వెళ్ళొచ్చేసరికి ఈ పాదులు ఇంకా పెద్ద పెద్దవి అయిపోయినాయి. సో దీన్ని యూజ్ చేసేద్దాము అని చెప్పేసి కట్ చేస్తున్నాను అనమాట. బచ్చల కూరని ఇంగ్లీష్లో malabar spinach అంటారు అనమాట. పాలకూరకి ఇంకొక వర్షన్గా చెప్తారు, కానీ మనకి టేస్ట్ వైజ్ పాలకూర టేస్ట్ అండ్ ఈ బచ్చల కూర టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇది ఒక క్రీపర్ ప్లాంట్ అనమాట. మీలో చాలా మందికి గార్డెన్ ఉన్న వాళ్ళకి బచ్చలాకు టూ కామన్ అయ్యి ఉండొచ్చు. కాకపోతే అపార్ట్మెంట్స్ లో ఇలా చిన్న చిన్న పాట్స్ లో గ్రో చేసుకునే వాళ్ళకి బచ్చలాకు కొంచెం స్పెషల్ గానే అనిపిస్తుంది కదా. సో నాకు కూడా బచ్చలాకు స్పెషల్ ఏనండి, ఫస్ట్ టైం ఇలాగ చూడడము.
ఆ ప్లాంట్స్ లో మామూలుగా కంపోస్ట్ ద్వారానే వచ్చేసింది అనమాట. నేను సపరేట్ గా సీడ్స్ అది వేసింది కాదు. చిన్నగా గ్రో అయిపోయినప్పుడు గార్డెనర్ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇది బచ్చలాకు అని చెప్తాడు అనమాట. సో అది కట్ చేయకుండా అలా ఉంచడం వల్ల పాదు బాగా పెరిగింది. సో ఈ రోజు యూస్ చేసేద్దామని అనుకున్నాను అనమాట. దీనికైనా స్టిక్ సపోర్ట్ అలా ఇచ్చి క్లైంబర్స్ లాగా పాకిస్తే మంచిగా పాకుతుంది అనుకుంటా. మొత్తం ఈ ఫ్రంట్ ఉన్న గార్డెన్ స్పేస్ లో రెండు మూడు చోట్ల ఫుల్ గా చెట్లకి బాగా పాకేసింది అనమాట. చిన్న సపోర్ట్ వచ్చినా బాగా పాకేస్తుంది అండ్ ఈజీగా గ్రో చేసుకోవచ్చు మనం స్టెమ్స్ ద్వారా కానీ, అలాగే విత్తనాలు దొరుకుతాయి కదా బచ్చలాకు విత్తనాలు, అవి కూడా జల్లుకున్నా ఈజీగానే వచ్చేస్తాయి. అండ్ ఈ లీవ్స్ లో చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. న్యూట్రియంట్స్ ఉన్నాయి, vitamin A, C, iron, calcium, fibre కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. డైజెషన్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందంట. అండ్ స్కిన్ హెల్త్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది, బోన్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే సమ్మర్ సీజన్లో ఇది బాడీని బాగా కూల్గా కూడా ఉంచుతుందంట. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని నాకు ఇప్పుడే తెలిసిందనమాట. యూజువల్గా మనం బచ్చలాకుని ఎక్కువగా తీసుకోము, స్పినాచ్ ఎక్కువ తీసుకుంటాం కానీ ఈ malabar spinach ఎక్కువగా తీసుకోం కదా. సో దీని గురించి చాలా మందికి తెలియదు ఏం వాల్యూస్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి, అందుకే ఇదంతా షేర్ చేశారనమాట. నెక్స్ట్ టైం మీకు బచ్చలాకు ఎక్కడ కనిపించినా తప్పకుండా తీసుకుని చేసుకోండి. అండ్ నేను కూడా ఎప్పుడైనా ఒక్కసారి ఇయర్లీ వన్స్ ఆ కార్తీక మాసం వస్తుంది కదా, అప్పుడు కందా బచ్చలి అని చెప్పేసి కూర చేస్తారు మా వైపు. అన్నట్టు కంద అంటున్నాను కదా, మా ఇంట్లో కంద మొక్క కూడా వచ్చిందండి. సో మేము ఈ కంద మొక్కకి పూజ చేస్తాం అన్నమాట పోలాల అమావాస్య రోజున. సో దానికోసం అయితే ఈ కంద మొక్కను ఉంచుకున్నాను. అండ్ ఈ కందతోటి అలాగే బచ్చలాకుతోటి సూపర్ కూర, అది కూడా కార్తీక మాసంలో కంపల్సరీ తినాలన్నమాట. కంద బచ్చలి అంటారు. ఏ వనభోజనాలకు వెళ్ళినా ఆ కూర అయితే కంపల్సరీ పెడతారనమాట. సో ఈ కంద మొక్క ఒక పక్క నుంచి, అలాగే బచ్చలాకు ఇంకొక పక్క నుంచి. ఈ బచ్చలాకుని మనం చాలా రెసిపీస్ లో యూస్ చేసుకోవచ్చు. అండ్ ఈ రోజు అయితే నేను ఈ బచ్చలాకుతోటి మిక్స్డ్ దాల్ యూస్ చేసి పప్పు చేద్దామని అనుకున్నాను. నైట్ చపాతీస్లోకి కొంచెం రైస్ ఉంది, పిల్లలు తింటారు, సో దాంట్లోకి. అండ్ నేను రాగి ముద్ద తిందామని అనుకున్నాను, దాంట్లోకి అన్నిటిలోకి పప్పు అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అనిపించింది. ఈ బచ్చలాకి స్టెమ్స్ కొంచెం హార్డ్గా ఉంటాయి, మనం ప్రెషర్ కుక్ చేస్తున్నాం కాబట్టి అందులోనూ నేను కొంచెం లేతగా ఉన్న కాళ్ళ వరకే కట్ చేశాను, ఈజీగా కుక్ అయిపోతాయి. సో నేను ఇక్కడ మిక్స్డ్ దాల్ చేస్తున్నాను. సేమ్ క్వాంటిటీలో నేను పచ్చిశనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు తీసుకున్నాను అనమాట. మూడు రకాల పప్పులు. మీరు ఇంకేదైనా ఎర్రపప్పు ఉంటుంది కదా మసూర్ దాల్, అది యూస్ చేసుకోవచ్చు. అండ్ రాజ్మా కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర అవైలబుల్గా ఉన్న ఈ త్రీ దాల్స్ యూస్ చేసి పప్పు అయితే చేస్తున్నాను. సో దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న బచ్చలాకు, ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి ప్రెషర్ కుక్ చేసేయడమే. సో యూజువల్గా మనం నూనెతోటి పోపు పెట్టుకుంటాం కదా, నేనైతే అప్పుడప్పుడు నెయ్యితో పోపు పెడతాను అనమాట, స్పెషల్ ఫ్లేవర్ కోసం. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి.
అండ్ పప్పు అయితే రెడీ చేసేసాక నేను రాగి ముద్దతోటి నేను ఈ పప్పుని తిన్నాను అనమాట. పిల్లలకైతే అన్నంలోకి ఇచ్చాను అండ్ చపాతీలోకి మా హస్బెండ్ తిన్నారు. సో ఎలా తిన్నా కూడా ఈ పప్పు చాలా టేస్టీగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇంటిలో బచ్చలాకు కూడా పెంచుకోవడానికి ట్రై చేయండి, ఏ కొంచెం స్పేస్ ఉన్నా. సో ఇంతటితోటి ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే don't forget to like, share and subscribe to our channel with me Godavari ammayi. And ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. See you all in the next video. Bye.